Icon star Allu Arjun, young rebel star Prabhas, junior NTR, Ram Charan తర్వాత పాన్ ఇండియా ఇమేజ్ సంపాదించుకున్న నటుడు అల్లు అర్జున్. అయితే అల్లు అర్జున్ ఈ మధ్య ఇస్తున్న స్టేట్మెంట్స్ మెగా ఫ్యామిలీకి, మెగా కాంపౌండ్కి అల్లు అర్జున్ను దూరం చేసేలా కనిపిస్తున్నాయి. గత ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ప్రచారానికి వెళ్ళిన అల్లు అర్జున్ అబాసు పాలయ్యారు. ఇండస్ట్రీ మొత్తం జనసేనాని పవన్ కళ్యాణ్ వెంట నడిస్తే అల్లు అర్జున్ మాత్రం ఆయన దారే సపరేట్ అంటూ వెళ్ళిపోయారు. దానిపై మెగా ఫ్యామిలీలోని పెద్దలందరూ గుర్రుగా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఆ వేడి చల్లారకముందే అల్లు అర్జున్ మరో ఆనిముత్యాల్లాంటి మాటలు మాట్లాడారు. తాజాగా మారుతీనగర్ సుబ్రహ్మణ్యం అనే ప్రీ రిలీజ్ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా అటెండ్ అయ్యాడు అల్లు అర్జున్. ఇక్కడ అల్లు అర్జున్ మాట్లాడిన ఆనిముత్యాలను ఒకసారి పరిశీలిస్తే, ఎవరైనా హీరోలను చూసి ఫ్యాన్స్ తయారవుతారు, కానీ నా విషయంలో మాత్రం నేను ఫ్యాన్స్ను చూసి హీరో అయ్యా అని చెప్పుకొచ్చాడు. అల్లు అర్జున్ మాట్లాడిన ఆనిముత్యాలు లాంటి మాటల్లో మొదటి ఆనిముత్యంగా చెప్పుకోవచ్చు దీన్ని. నిజానికి అల్లు అర్జున్ పుట్టుకతోనే ఫ్యాన్స్ను తయారు చేసుకుని పుట్టాడేమో అంటూ ఫైర్ అవుతున్నారు నెటిజన్స్. నిన్న మొన్నటి వరకు మెగా ఫ్యాన్స్ వేరే కాదు, పవర్ ఫ్యాన్స్ వేరు కాదు, అల్లు ఫ్యాన్స్ వేరు కాదు. మెగాస్టార్ చిరంజీవిని చూసే హీరో అయ్యా, పవర్ స్టార్ పవన్ కళ్యాణే నాకు ఇన్స్పిరేషన్ అని చెప్పుకొచ్చే అల్లు అర్జున్ తన ఫ్యాన్స్ను చూసే తాను హీరో అయ్యాడట. ఈ ఫంక్షన్కు అల్లు అర్జున్ అటెండ్ అవ్వడానికి ముఖ్య కారణం సుకుమార్. సుకుమార్ భార్య ఈ సినిమాని ప్రజెంట్ చేస్తుంది. సుకుమార్ కోసం లేదా అతని వైఫ్ కోసమో ఈ ఫంక్షన్కి వచ్చాను చీఫ్ గెస్ట్గా అని చెప్పునుంటే సరిపోయేది. కానీ అల్లు అర్జున్ అలా చెప్పలేదు. నా మనసుకు ఇష్టమైతే, నా మనసుకు నచ్చిన వాళ్ళ కోసం నేను ఎక్కడికైనా వస్తాను, ఏమైనా చేస్తాను అనే మరో ఆణిముత్యాన్ని రిలీజ్ చేశారు తన నోటి వెంట. అయితే ఇది కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి విపరీతంగా గుచ్చుకుంది. అంటే పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్కి ఇష్టం లేని వ్యక్తి, అల్లు అర్జున్ మనసుకు నచ్చిన వ్యక్తి కాదా అని. మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ సినిమాల్ని బాయ్కాట్ చేస్తే అప్పుడు అర్థమవుతుంది అల్లు అర్జున్ పరిస్థితి ఏంటి, అల్లు అర్జున్ మార్కెట్ రేంజ్ ఏంటి అని ఫైర్ అవుతున్నారు నెటిజన్స్.